ప్లాస్టిక్ నిర్మూలనకు భారత ప్రధాని నరేంద్ర మోడీ బృహత్తర కార్యక్రమాలు చేస్తున్నారు పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి విగ్రహాలు పూజించాలి మట్టి విగ్రహాల పంపిణీకి ముందుకు రావాలి ప్లాస్టిక్ వాడటం వల్ల పర్యావరణం దారుణంగా దెబ్బతీస్తుందని ప్లాస్టిక్ వాడటం వల్ల వాతావరణంలో అనేక మార్పులతో జీవులు మనుగడకు ముప్పు పరిగణిస్తుంద ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని మాజీ మంత్రి మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రజలను కోరారు ఈరోజు కర్నూల్ నగరంలోని పాత బస్టాండ్లోని శ్రీ వాసవి ఏజెన్సీ అధినేత శేషపన్ని శెట్టి ఏర్పాటు చేసిన మట్టి విగ్రహాలను టీజీ వెంకటేష్ ఉచితంగా ప్రజలకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ ప్లాస్టిక్ నిర్మూలనకు భారత ప్రధాని బృహత్తర కర కార్యక్రమాలు చేపట్టారని ప్లాస్టిక్ రహిత బ్యాగులను వాడాలని పర్యావరణానికి ప్రమాదం వాటిల్లే ప్లాస్టిక్ ని సమాజం నుంచి పారదోలేందుకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని అన్నారు దానిపైన సార్ కాదు నిర్మూలించాలని ప్రధానమంత్రి గారు కార్యక్రమాన్ని చేపట్టారు మీరు అందరూ చూస్తూ ఉంటారు హోటల్లో కూడా బాటల్స్ ఇస్తారు గ్లాస్ బాటిల్ ఇస్తారు మొదలు పెట్టారు ఇంతకు ముందు ఆలోచించి ప్లాస్టిక్ బాటల్స్ వచ్చాయి మీరు ఓవర్ నైట్ ఇది మారుతుంది ఎందుకంటే ఆ ప్లాస్టిక్ రీపేర్ చేయాలంటే అది కూడా తక్కువ వాల్యూ ఉంటే ప్రజలు ఖర్చు చేస్తారు ముందు సో దానికి తక్కువగా ఉండే విధానం ప్లాస్టిక్ దాన్ని ఏమైనా ఆలోచించి వి రుడ్తో చేసేవి మళ్ళీ ఫ్లాస్కులు పర్మనెంట్ క్లాస్కులు అటువంటివి పర్మనెంట్గా ఉండేవి ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది ఇందులో భాగంగా ఒక పదివేల ఫ్లాస్కులు కూడా వైజాగ్లో డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది పిల్లలకు అందరికీ ఒక కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొదలు పెద్ద పదివేల ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు చేపట్టాలి విశేషవాణి గారు రోడ్డు విగ్రహాలు ఇస్తారు వీళ్ళకు వచ్చి అలాగే అంతకు ముందు ప్రజలు కొన్ని వేలకు వచ్చి మట్టి వివరాలు ఆశాన్ని అలాగే గత తొమ్మిది సంవత్సరాల నుంచి అంటే ఈ పదవ సంవత్సరం అండి మట్టి వినాయక విగ్రహాలు కృషి చేస్తున్నాను ఇళ్ళలో పెట్టి పూజించుకునే విగ్రహాలు చాలా సంతోషంగా ఉంది మొదట రెండు వందల విగ్రహాలతో స్టార్ట్ చేశాను గత సంవత్సరం వెయ్యి విగ్రహాలు ఈ సంవత్సరం కూడా వెయ్యి విగ్రహాలతో మేము మట్టి వినాయక విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను నాకు ఇలా పనిచేయండి అని చెప్పి చెప్పింది మా గోదావరి ఫార్మర్స్ పార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క ఎండి గారు రాజేంద్ర కుమార్ గారు చెప్పారు ఆ సార్ ఇచ్చిన ప్రోత్సాహంతోనే నేను ముందుకెళ్తూ ప్రతి సంవత్సరం వినాయక విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను ఇలాగే చాలామంది కూడా ప్రతి ఒక్కరు కూడా అంటే ఇండ్లలోనూ మరియు వీధుల్లోనూ కూడా అందరూ మట్టి వినాక విగ్రహాలను పెట్టి పూజించి పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటున్నారు ధన్యవాదాలు చెప్పు నా పేరు శేష్మణి